టీడీపీ యువ నాయకుడిగా తోకల రాజవర్ధన్ రావు గారు అంటే ప్రతి ఒక్కరికి సుపరిచితమే తాడికొండ నియోజకవర్గంలో. అసలు మీరు పార్టీలో ఎప్పటి నుంచి ఉన్నారు? ఈ పార్టీ కోసం అసలు ఎంతవరకు మీ వంతు కృషి చేశారు సార్?
మేడం, మనం పార్టీ గురించి ఎప్పటి నుంచి ఉన్నామని చెప్పుకోవాలంటే ముందు వెనక్కి వెళ్ళాలి, మా నాన్న దగ్గరకు వెళ్ళాలి. మా నాన్నగారు ఎన్టీఆర్ పార్టీ ఎనభై మూడు నుంచి పెట్టిన దగ్గర నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తూ కార్యకర్తగా, తర్వాత పార్టీలో చిన్న చిన్న పదవులు కూడా అలంకరించి, ఆ తర్వాత ఆయన వయసు అయిపోవడం, మేము చిన్నపిల్లల నుంచి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ జెండా భుజాన్ని వేసుకొని పెరిగాం.
ఓకే.
చిన్ననాటి నుంచి మాకు తెలుగుదేశం అన్నా, ఎన్టీఆర్ అన్నా, ఆ తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు గారి కుటుంబం అన్న ఎనలేని మక్కువతో ఎనభై మూడు నుంచి పార్టీ ఉన్న కుటుంబం. కానీ నేను మాత్రం లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీలో ఒక సైనికుడిగా, ఒక కార్యకర్తగా పనిచేస్తూ ఉన్నాను.
ఓకే, అంటే పార్టీ అంటే అభిమానమా, లేకుంటే మీరంటూ ఒక రాజకీయ నాయకుడిగా ఎదగాలి అన్న కాన్సెప్ట్తో వచ్చారా ఈ పాలిటిక్స్లోకి?
స్వతహాగా రాజకీయాలంటే ఇష్టం అండి.
ఓకే.
దాంట్లో భాగంగా తెలుగుదేశం పార్టీ అంటే మక్కువ, చంద్రబాబు గారి నాయకత్వం అంటే ఇష్టంతో తెలుగుదేశం పార్టీలో రాజకీయాలు చేయడానికి ప్రత్యక్ష రాజకీయాల్లో కూర్చున్నాను.